Madam.
Madam, ఆవిడ వర్షన్ విన్నప్పటి దగ్గర నుంచి కూడా చాలా సీక్రెట్లు ఉన్నాయి. ఒక సీక్రెట్ నిధి ఆవిడది. ఆ నిధిలో నుంచి మనం ఏరుకోవాలి నిజాల కోసం అని. నిజంగా కోర్టు ద్వారానో ఈ స్టేజ్ ద్వారానో మీకు న్యాయం కావాలి అంటే కనీసం సాక్ష్యాలు ఉండాలి. సాక్ష్యం లేకపోతే కోర్టులకి సాక్ష్యమే. మాకు నిజం తెలిసినా సరిపోతుంది. కనీసం నిజాన్ని పట్టుకొని అవతల వాళ్ళకి ఫోనులు చేయటమా ఏంటా అనేది అర్థమవుతుందా? మీ దగ్గర ఆ నిజం 10% కూడా లేదు. నేను ఎక్స్పెక్ట్ చేసేదాని ప్రకారం ఫెయిర్గా మాట్లాడుంటే మేము ఎంతవరకు చేయగలమో అంతవరకు చేయడానికి ఉండేది. మీ స్టోరీ మాకు అర్థమైన దాని ప్రకారం ఏంటంటే, మీరు చిన్నప్పటి నుంచే అక్క దగ్గర ఉన్నారు. అమ్మ ఏంటి, నాన్న ఏంటి, మిగతా క్యారెక్టర్స్ ఏంటి అనేది మాకు చెప్పాల. 40 years back story కాబట్టి మేము మాట్లాడట్లే. అక్క బావ యాక్సిడెంట్లో చనిపోయినప్పుడు ఆ పిల్లలకి మిమ్మల్నే మీ అమ్మ చూడకుండా అక్క దగ్గరికి పంపించారు మీ అమ్మ నాన్న అంటే మీకు ఫైనాన్షియల్గా అంత వీక్ కింద లెక్క. కనీసం ఆ స్టోరీలన్నా మీరు చెప్పాలి, అది కూడా మేము ఊహించుకోవాల్సి వస్తుంది. ఓకే, అక్కడ చనిపోయినాక ఎక్కడా కూడా కోడలి యొక్క చెల్లెల్ని ఇంట్లో ఉంచి ఎంటర్టైన్ చేయడం ఎవరి వల్ల కాదు, ఉంచరు కూడా. అక్క బావ మరదల్ని చూసుకోవడం, చెల్లెల్ని చూసుకోవడం వేరు, కానీ పిల్లల వరకు చూసుకోవడం వాళ్ళ బాధ్యత. ఎందుకంటే మీ దగ్గర వ్యవహారం లేదు. మీరు చేసిన ఆ ఏజ్లో మీరు చేసిన కన్నింగ్ ఏంటంటే నాకు అనిపించిన దాని ప్రకారం పిల్లల్ని తీసుకొని వచ్చేస్తే, వాళ్ళ హెరాస్మెంట్లు కామన్గానే ఉంటాయి ఎక్కడైనా కానీ, పిల్లల్ని తీసుకొని వచ్చేస్తే ఆస్తిలో షేర్ కోసం కేసు వేయొచ్చు అన్న ఉద్దేశంతో పిల్లల్ని తీసుకొని మీరు మీ అమ్మ వాళ్ళ దగ్గరికి వచ్చారు. అక్కడ మీరు చేసిన ఇంకో ట్రిక్ పని ఏంటంటే, పిల్లలు పుట్టకుండా operation planning, family planning operation చేయించేసుకున్నారు. మీ బావగారి పేరుని హస్బెండ్ పేరు కింద డెత్ సర్టిఫికేట్ ఏదైతే మీకు దొరికిందో దాన్ని పెట్టేసుకొని ఆధార్ కార్డు క్రియేట్ చేసేసుకొని ఒక క్రిమినల్ లాగా ఆలోచించారు. పిల్లల ఆస్తి, వారసత్వపు ఆస్తి ఆ రోజు మీరు కరెక్ట్గా ఒక పిన్ని పాత్రలో ఉండి గార్డియన్ కింద ఫైట్ చేసి ఉండే నానమ్మ తాతయ్యల దగ్గర నుంచో లేకపోతే మీ బావగారికి సంబంధించిన ఇన్సూరెన్స్లో ఆస్తులు ఏవైతే ఉంటాయో మీరు గార్డియన్గా ఉండి మైనర్ పిల్లల తరపు నుంచి ఫైట్ చేసి ఉంటే 100% వాళ్ళకి రావాల్సేది ఈ రోజు కాకపోతే రేపటికన్నా ఆ రోజుల్లో వచ్చేసేది. అక్కడ మీరు చేసిన కన్నింగ్ పనికి వాళ్ళకి అది అసలు ఏమన్నా వచ్చిందా రాలేదా అంటే రాలేదు, సున్నా అని చెప్పారు. అక్కడతో అది అయిపోయింది. ఇది కూడా 30 years back వచ్చాం. అంటే పిల్లల్ని తీసుకొని మీరు వచ్చి 10 years నడిపించారు. ఆ టైంలో ఈయన ఒక పరిచయం, మీకు పరిచయం అయిన వ్యక్తి చెన్నై వెళ్ళి అక్కడ ఎందుకు నేనే నిన్ను పెళ్లి చేసుకుంటాను, మన ఇద్దరం హ్యాపీగా ఉందామంటే ఇద్దరు ఏది మీకు ఆల్రెడీ పిల్లలు పుట్టరని తెలుసు, మీ క్యారెక్టర్ ఏంటో తెలుసు, అయినా ఇష్టపడి వచ్చిన వ్యక్తి హస్బెండ్ కాదు, సహజీవనము, మీరిద్దరూ ఒక ఇంట్లో ఏదో ఒక తాళి కట్టేసుకొని మీ వరకు మీరు ఉన్నారే తప్ప ఎవరు మీ ఫ్యామిలీ, ఆ ముగ్గురు పిల్లలు, మీ అమ్మ ఉంటే ఉండి ఉంటుంది. ఒక అబ్బాయి వచ్చి సింగిల్గా ఉంటావు అంటే హ్యాపీయే అంటారు, పెళ్ళే చెయ్యాలని వాళ్ళు ఏమనుకోరు. ఉన్నంతలో మీ వరకు ఏదో పెళ్లి చేసుకున్నారు, ఆ ఫొటోస్ కూడా లేవు, సరే ఉన్నాయి చింపేశారు, అది కూడా మనం యాక్సెప్ట్ చేద్దాం. మా ఆడియన్స్కి తెలియాలి కాబట్టి చెప్తున్నానమ్మ, ఎందుకంటే మేడం వాళ్ళ స్టేజీకి వెళ్ళినప్పుడు, సార్ వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు ఓకే నిజంతో వెళితే వాళ్ళు మాకు ఏదన్నా చేస్తారనే నమ్మకం మా ఆడియన్స్కి కల్పించడం కోసం మాట్లాడుతున్నాం. సో ఇక్కడ ఆ అబ్బాయిని చేసుకున్న తర్వాత 10 years బాగుంది అంటున్నారు. 10 years అతన్ని మీరు వాడేసుకున్నారు, ఫైనాన్షియల్గా బాగానే ఉంది, పిల్లలు వాడేసుకున్నారు. 10 ఏళ్ల పిల్లలు 20 ఏళ్ళకు వచ్చారు అతను ఉన్న టైంలో. అంటే 10 years back చూస్తే పిల్లలకి 18, 15, 20 years అయితే ఉన్నాయి. ఆయన ఎప్పుడైతే ఆయన లైఫ్ చూసుకోవాల్సి వచ్చిందో ఆయన పెళ్లి చేసుకుని వెళ్ళిపోయాడు. బాబో వీళ్ళ క్యారెక్టర్లు ఏంటో తేడాగా ఉన్నాయని అన్నీ పట్టుకుని పోయాడు చింపేసి. ఇదే అనుకుందాం మనం, నువ్వు చెప్పావు కదా మేమే కనిపెట్టాల. సో వెళ్ళిపోయి వేరే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు, మీకు నమస్కారం పెట్టేసి. ఆ టైంలో మీరు వెళ్ళి కంప్లైంట్ ఇస్తే అట్లీస్ట్ సహజీవనం కింద పోలీసులు కంప్లైంట్ రిజిస్టర్ చేసుకొని అట్లీస్ట్ డొమెస్టిక్ వైలెన్స్ కేసులో మీకు మెయింటెనెన్స్ వచ్చేది. ఇంకేమీ రావు. మీరు పెళ్ళి అయ్యింది అది ఇది అంటే పక్కింటోళ్ళు ఎదురింటోళ్ళు ఉంటారు కదమ్మా, అవునండి వీళ్ళిద్దరూ భార్యాభర్తలు, అది సాక్ష్యం. మీ ఆధార్ కార్డు సాక్ష్యం. ఆధార్ కార్డులో కనీసం పేరు మార్చుకోవాలి, 10 ఏళ్ళు కాపురం చేసి పెళ్ళి అని నువ్వే నమ్మనప్పుడు కోర్టు ఎందుకు నమ్మిద్ది, మేమెందుకు నమ్ముతాం? పెళ్ళి అని నువ్వెప్పుడు నమ్ముతావు? అతనితో నిజంగా నీకు పెళ్ళి అయితే నువ్వు ఆధార్ కార్డులో అరే బావ పేరు పెట్టుకున్నాను హస్బెండ్ అని, అది దానివల్ల నాకు రూపాయి ఉపయోగం లేదు, కనీసం నిజంగా పెళ్లి చేసుకున్న వ్యక్తి పేరు మార్చుకోవాలి అని ఆ 10 ఏళ్లలో మీకు ఒక్క సెకండ్ అనిపించినా ఈ రోజు మీరు ఇక్కడ కూర్చోవాల్సిన అవసరం లేదు. మీరు 2 years back police స్టేషన్కి వెళ్ళి నాకు న్యాయం చెయ్యండి అంటే ఎవరు మీరు, ఎవరి దగ్గర నుంచి మేము డబ్బులు వసూలు చేసి పెట్టాలి? అది పోలీసులు కానీ కోర్టు కానీ చెయ్యలేదు. సాక్ష్యాలు ఉండి అన్ని పట్టుకొని తిరుగుతుంటేనే న్యాయం జరగట్లేదు లేడీస్కి కోర్టులో. మా భర్త మెయింటెనెన్స్ ఇవ్వట్లేదంటే మా అత్త మామ తరిమేశారండి, ఆస్తిలో వాటా వస్తుందండి అంటే దిక్కాడలే. మీ దగ్గర ఏమీ లేకుండా ఇప్పుడు ఒక స్టేజీ పట్టుకొని మీరు అతన్ని ఫోన్ చేసి అడగండి అంటే మీకు లీగాలిటీ ఉన్న ఇంకో పాయింట్ చెప్పనా, 10 ఏళ్ల క్రితం వదిలేసి సహజీవనం చేసో లేకపోతే పెళ్ళో మీ దృష్టిలో అనుకున్న ఆ వ్యక్తి దగ్గర నుంచి మెయింటెనెన్స్ వసూలు చేయడం కంటే జీవితం మొత్తం త్యాగం చేసి ముగ్గురు పిల్లల్ని పోషించావు చూసావా, మీ అక్క పిల్లల్ని, పూర్తి హక్కులు ఉన్నాయి వాళ్ళ దగ్గర నుంచి మెయింటెనెన్స్ లీగల్గా వసూలు చేయడానికి. దీనికి ఏమి డాక్యుమెంట్లు అవసరంలా, జస్ట్ అలా ఆ ముగ్గురు పిల్లల దగ్గర నుంచి నేను మెయింటెనెన్స్ వసూలు చేయాలనుకుంటున్నానని అంటే పంచుతారు కోర్టు. ముగ్గురు మీద నువ్వు ఒక్క మెయింటెనెన్స్ కేసు ఫైల్ చేస్తే ఈ రోజు నువ్వు ఎవరి గుమ్మం ఎక్కాల్సిన అవసరం లేదు, ఎవరి స్టేజీలకి వెళ్ళాల్సిన అవసరం లేదు. అదొక్కటి వేయగలిగితే చాలు, అది నీ హక్కు. నీ 40 ఏళ్ల జీవితాన్ని ముగ్గురు పిల్లలకి త్యాగం చేసావు, పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేయించుకున్నావు, ఉన్నంతలో వాళ్ళని చదివించి పెళ్లిళ్ళు కూడా చేశానంటున్నావు. ఇవి అబద్ధాలు అయితే నీకేమీ రావు, గుర్తుపెట్టుకో. మళ్ళీ ఇది కూడా అబద్ధం అనే కోర్టు దాకా వెళ్తే వేస్ట్. ఒకవేళ ఇది నిజమే అయితే పిల్లలు నన్ను చూడట్లేదండి అన్నారు, పిల్లలు నన్ను అసహించుకుంటున్నారండి అన్నారు, ఎందుకమ్మా అంటే అతనితో కలిసి ఉన్నాను కదండి అన్న. అతనితో వదిలేసి 10 ఏళ్ళు అవుతుంది. ఆ తర్వాత వీళ్ళ ముగ్గురు పెళ్ళిళ్ళు చేశారు మీరు. అప్పుడు మీ మీద రెస్పెక్ట్ ఉండాలిగా. అమ్మా నాన్న లేని ఒకళ్ళని ఒక పిన్ని ఏదో ఒక పని చేసి వాళ్ళని బతికించింది, సొసైటీలో నుంచో పెట్టింది. పూర్తి బాధ్యతలు వాళ్ళవి, గుర్తుపెట్టుకోండి. ఒక సహజీవనంలో ఉన్న వ్యక్తిని ఈ రోజు మనం 10 ఏళ్ల తర్వాత పట్టుకొని నాకు ఇల్లు కావాలండి, నాకు మెయింటెనెన్స్ కావాలండి, నా ఆరోగ్యం పోయిందంటే కోర్టులో ప్రూవ్ చేయడానికి మాకు ఒక 5 ఏళ్ళు పడుద్ది.
అదే వీళ్ళ దగ్గర నుంచి అనుకోండి, ఇంటీరియర్ మెయింటెనెన్స్ 6 monthsలో మీకు ఆర్డర్ చేయడానికి అవకాశం ఉంది.
ఇంకా కొంచెం కాలం ఆగుతాం మేము.
అది సూపరు, నాకు కావాల్సింది అదే ఆన్సర్.
మళ్ళీ చెప్పండి.
ఇంకా కొంచెం కాలం ఆగి వాళ్ళని అడుగుతాం మేము. వాళ్ళు ఎంతైనా పిల్లలు కదా సార్. ఇప్పుడు ఈయన ఏమి ఇది లేదా, ఆయన మీద నాకు హక్కు లేదు.
అమ్మ చూడడం భర్త బాధ్యత, లేదా సహజీవనం చేసిన వ్యక్తి బాధ్యత, లేదా కన్నా పిల్లలు పెంచిన పిల్లల బాధ్యత. స్టెప్ మదర్ అయినా కూడా, పెంచిన మదర్ అయినా కూడా. అర్థమవుతుందా? పిల్లలు మిమ్మల్ని చూస్తున్నప్పుడు ఇతని దగ్గర నుంచి వసూలు చేయండి అంటే మీ దగ్గర లీగాలిటీ లేదు. లీగాలిటీ ఉంటే కోర్టుకు వెళ్ళేవాళ్ళు. మీరు కరెక్టే, కరెక్ట్ కాదని 20 ఏళ్ల క్రితం మీ ఇద్దరికి పెళ్ళయింది ఒక ఇంట్లో, మీ ఇద్దరు 10 ఏళ్ళు కాపురం చేశారు, 10 ఏళ్ల క్రితం అతను వెళ్ళిపోయి వేరే వాళ్ళ పెళ్లి చేసుకున్నాడు. ఇది కరెక్ట్ కాదని మేము అనట్లేదు కదా. మీరు అతని దగ్గర నుంచి మెయింటెనెన్స్ వసూలు చేయడానికి ఇది సరిపోదు. మిగతా ఏమీ మేము మాట్లాడట్లేదమ్మా. ఒకటి అతని దగ్గర వసూలు చేయటం, రెండు పిల్లల దగ్గర నుంచి వసూలు చేయడం. మీకున్న ఆప్షన్స్ ఎవరన్నా లాయర్ని పట్టుకొని డీవీసీ కేసు ఒకటి వేసుకోండి, డొమెస్టిక్ వైలెన్స్ కేసు అంటారు. దాంట్లో ఇప్పుడున్న 4 ఫోటోలు పెట్టి కనీసం ఆధార్ కార్డు మోడిఫికేషన్ చేసుకొని ట్రై చేయండి. ఇంతే. మేము ఫోన్ చేసిన తర్వాత మేము రిలీఫ్ ఇప్పించింది 100% ర్యాంక్ ఉంది మా దగ్గర. ఎప్పుడైతే అది మేము మీరు చూసుకోండి అన్న వాళ్ళకి మేము ఫ్రీ సర్వీసులు ఇచ్చుకుంటూ వెళ్తున్నాం. మీకు తెలుసా, మీ కేసులో నిజంగా సాక్ష్యాలు ఉంటే మేము ఫ్రీ సర్వీస్ ఇచ్చేవాళ్ళం. ఒకటి ఫోన్ చేసేవాళ్ళం, ఇక్కడే సెటిల్ చేయడానికి చూసేవాళ్ళం. ఇన్ కేస్ కాకపోతే అరే ఈ అమ్మాయి కనీసం నడవను కూడా నడవలేకపోతుంది, కోర్టు దగ్గర నుంచి స్పెషల్ పర్మిషన్ తీసుకొని మీ కేసు నేను చేసేదాన్ని. మీ దగ్గర సాక్ష్యం లేదు, ఎవిడెన్స్ ప్రాపర్గా కన్సిడర్ అవ్వదు.
లేదు ఇంకొకటి అంటే మీ పిల్లలతో మాట్లాడమంటే మాట్లాడతాం అంతే.
పిల్లలతో అయితే మాట్లాడతాం ఇప్పించడానికి. అది ఆల్రెడీ ఇస్తున్నారు కాబట్టి నీకు ప్రాబ్లం లేదు అంటే ఇంకా హ్యాపీ. ఎందుకంటే పిల్లలు ఇస్తున్నారు కదా, మీరేం రోడ్డు మీద లేరు. పెద్ద కొడుకు దగ్గర ఉంటున్నావు, చిన్న కొడుకు పిల్లలిద్దరూ ఫైనాన్షియల్ హెల్ప్ చేస్తున్నారు, నడుస్తుంది. మీరు
చేయలేదు మేము చేస్తామని అన్నారు.
అన్నారు చూసుకోండి. అది మీకు పని అవుతున్న చోట కంఫర్ట్గా ఉండడం బెటర్. ఎక్కడో రాని చోట కోసం ఇంత మీరు కష్టపడకండి. ఈ టైంలో ఎలా ఉండి
వాళ్ళది లేకుండా తన దగ్గర నుంచి
అలా ఎందుకమ్మా, అలా ఎందుకమ్మా? ఆరోగ్యం బాగాలేదు మీకు.
ముగ్గురు పిల్లల దగ్గర నుంచి తీసుకోవడం మీ హక్కు, మీ లీగాలిటీ వదులుకోకండి. వాళ్ళు ఇవ్వకపోతే ఒక అడ్వకేట్ని పెట్టి మేము అప్పుడు కేసు వేయిస్తాం.
పోనీ పిల్లలు ఏమన్నా అన్నారా? అమ్మ మేము నిన్ను ఇంకా పోషించలేము, పోయి పోయి ఎవరినైతే నమ్ముకున్న అన్నారా?
అన్నాడు.
అందుకే కేసు వేసుకోమని చెప్తున్నాం. పిల్లల మీద సర్వ హక్కులు ఉన్నాయి, మీరు కేసు ఫైల్ చేసుకోండి. ఏ అడ్వకేట్ని కలిసినా మీరు పిల్లల మీద మెయింటెనెన్స్ ఆరాంగా వస్తుంది. ఈ మధ్య మెయింటెనెన్స్ గట్టిగా ఆర్డర్ చేస్తున్నారు. అందులో మీరు మదర్ క్యారెక్టర్కి ఇంకెక్కువ మెయింటెనెన్స్ వస్తుంది. మీ ఆరోగ్యం కూడా బాగాలేదు కాబట్టి. ఓకేనా? ఆల్ the best నాన్న.
ఇదమ్మా చాలా క్లియర్ గా మీకు చెప్పేశారు మేడం కూడా. ఇప్పుడు మీ ఆయన వెళ్ళి అడిగే కన్నా మీ ఆరోగ్యం బాగాలేదు కాబట్టి పిల్లల్ని ఎంత ఇష్టంగా అయితే మీరు పెంచుకున్నారో ఆ పిల్లల దగ్గరే ఉండండి, వాళ్ళ దగ్గర మెయింటెనెన్స్ కూడా మీరు వసూలు చేసుకోవచ్చు. హ్యాపీగా పెళ్లిళ్ళు కూడా అయ్యాయి అన్నారు కదా, మన వాళ్ళతో ఆడుకుంటూ ఇంట్లో ఉండండి. ఎందుకు ఇంత బాధపడుతున్నారు, ఆయనతో పిలవండి, ఆయనతో మాట్లాడించండి అని చెప్పి. ఉన్నంత వరకు మీ పిల్లల కోసమే మీ జీవితం మొత్తం త్యాగం చేశారు. హ్యాపీగా వాళ్ళు చూసుకుంటున్నప్పుడు ఇంకేంటండి బాధ?
కుదిరితే మీకు ఆ మెయింటెనెన్స్ కావాలంటే మేడం చెప్తారు, మేడం చెప్పినట్టుగా మీరు కేసు వేసుకొని.
లేదండి, అడ్వకేట్ దగ్గరికి వెళ్తే ఆ పిల్లల మీద అయితే మెయింటెనెన్స్ అయ్యొచ్చు.
మేడము ఈరోజు మేడము చాలా చక్కటి దారి చెప్పారు. ఏం దారి చెప్పారు? ఎక్కడైతే ఆధారం లేని చోట పోరాటం చేసేదానికంటే ఎవరి దగ్గర నుంచి అయితే ఖచ్చితంగా ఒక నమ్మకం, ఒక ఆధారం ఉందో అది పిల్లల రూపాన్ని మీకు కనిపిస్తున్నారు కాబట్టి పిల్లల దగ్గర నుంచి ఆ సపోర్ట్ తీసుకోవడానికి ట్రై చేయండి, పిల్లల దగ్గర నుంచి ఆ హక్కు పొందడానికి ట్రై చేయండి అని చెప్పారు.
100% ఉంది లీగాలిటీలో, 100%
100% ఉంది. అమ్మా ఒకటి జాగ్రత్త గుర్తుపెట్టుకోండి హేమలత గారు, ఈ వేదిక తరపున మీరు పోరాడాలి, మీ తరపున మేము పోరాడాలి అంటే కనుక అట్లీస్ట్ ఒక ఫోన్ కాల్ చేయాలన్నా మాకు ఒక బేస్మెంట్ ఉండాలి. సింపుల్గా మేము అతను ఫోన్ ఎత్తగానే మాకు భయపడి ఒక సమాధానం చెప్పటం కాదు, ఏ ఆధారం చూపెట్టి నాకు ఫోన్ చేశారండి, నేను హేమలతకి భర్తని మీరు ఎలా అనుకుంటున్నారు, మీ దగ్గర ఏమైనా ఉందా అని అంటే కనుక మేము చూపెట్టాలి కదా అతనికి, బాబు మా దగ్గర ఈ ఆధారం తీసుకొచ్చింది ఈ అమ్మాయి అని చెప్పి.
కంటిన్యూషన్ ఏం చేసుకుంటారో చేసుకోండి అంటే చేసి చూపించాలి మేము. అదే మీరు మెయింటెనెన్స్ కేసు పిల్లల మీద వేస్తూ మీ అడ్వకేట్ చేత ఈయనకు కూడా ఫోన్ చేయించండి. మీ అడ్వకేట్ ఏదో ఒకటి చేసి కేసు అయితే రిజిస్టర్ చేయించడానికి చూస్తారు, ఏది అతని మీద కూడా.
మీరు ఒకటే అన్నారు, ఆధారం లేదు, ఒకదాన్నే ఉంటున్నాను, నాకు ఇంత మెయింటెనెన్స్ కావాలని చెప్పేసి మీరు ఫస్ట్ అన్నారు ఒక మాట. సో దాని తగ్గట్టు సొల్యూషన్ అనేది చెప్పారు. పిల్లల మీద సర్వ అధికారం ఉంది అని చెప్పేసి అన్నారు కాబట్టి పిల్లల దగ్గరే తీసుకొని పిల్లల దగ్గర హ్యాపీగా ఉండండి. Thank you.
Thank you.
మీకు ఒక మంచి సొల్యూషన్ చెప్పారు, అది వింటే కనుక మీరు హ్యాపీగా ఉండొచ్చు. మీరు అదొక్కటి ఆలోచించండి, కొంచెం రిలాక్స్ అయ్యి వెళ్ళి ఆలోచిస్తే మీకు అర్థమవుతుంది. So thank you sir, thank you madam.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK 1 Year Masters. UK 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.